Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే రైల్వే డిపార్ట్మెంట్లో మీకు పర్మనెంట్ ఉద్యోగాలు కావాలనుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే చాలా సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చండి. ఆల్రెడీ ఈ సంవత్సరంలో మీరు కానీ చూసుకున్నట్లయితే అంటే మనకు ఫస్ట్ నుంచి అంటే ఎల్డీసీ కావచ్చు, అలానే కానిస్టేబుల్ ఉద్యోగాలు కావచ్చు, ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే మెడికల్ మనకు పారామెడికల్కి సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు, అన్నీ కూడా రిలీజ్ అవుతూ వచ్చాయి వన్ బై వన్ అనేది. ఇప్పుడు మీరు కానీ చూసుకుంటే అండర్ గ్రాడ్యుయేట్ అనగా కేవలం ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన అభ్యర్థులు అందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకున్న వీలుగా మీకు జాబ్స్ అనేది ఉన్నాయి. ఇక్కడ మీరు పర్మనెంట్ ఉద్యోగాలు పొందవచ్చు. వేకెన్సీస్ కూడా పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది పోస్టులు అయితే ఇక్కడ మీకు అక్షరాల ఉన్నాయండి. పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు పర్మనెంట్ ఉద్యోగాలు. అది కూడా మన సొంత జిల్లాలోనే తెలుగులోని రాత పరీక్ష రాసి పర్మనెంట్ ఉద్యోగం మీరు పొందవచ్చు. అది కూడా మన సొంత రాష్ట్రంలోనే, హైదరాబాద్ కావచ్చు, అలానే మనం కానీ చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ ఇండియాలో ఇక్కడ మీకు జాబ్ లొకేషన్ ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి టెన్షన్ లేదు. జస్ట్ మీరు ఇక్కడ మంచిగా ప్రిపేర్ అయ్యి జాబ్ పొందాలండి. అయితే ఇందులో ప్రిపేర్ కావాలనుకున్న వాళ్ళ సిలబస్ అవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఫుల్ పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తున్నాను. అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు దీనికి సంబంధించి. అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇది మనకు షార్ట్ నోటీస్ అనేది మనకి ఇప్పుడు ఇవ్వడం జరిగిందండి. అయితే ఇక్కడ టోటల్గా పద్నాలుగో తేదీ అనగా ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి స్టార్ట్ అవుతూ అలానే నెక్స్ట్ మంత్ మనకు పదమూడు వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఇక్కడ గ్రాడ్యుయేట్ లెవెల్లో మీకు జాబ్స్ అనేది ఉంటాయండి. అందులో మీరు కానీ చూసుకున్నట్లయితే అంటే మీరు ఎన్ని డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులకి ఇక్కడ జాబ్స్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు టికెట్ సూపర్వైజర్ అంటే చీఫ్ కమ్యూనికేషన్ కమ్ అలానే టికెట్ సూపర్వైజర్ ఉద్యోగాలు ఉన్నాయి. టోటల్గా మనం కానీ చూసుకున్నట్లయితే పదిహేడు వందల ముప్పై ఆరు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలానే మనకు స్టేషన్ మాస్టర్కి సంబంధించి ఇక్కడ లెవెల్ సిక్స్లో మీకు శాలరీ ఇస్తారు. అలానే ఏ టూ ఇక్కడ మీకు మెడికల్ సంబంధించిన స్టాండర్డ్ ఇవ్వడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు మధ్యలో ఉంటుంది. ఏజ్ అనేది ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపల మీకు తీసుకుంటారు. తొమ్మిది వందల తొంభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయండి. అలానే మనకు గూడ్స్ ట్రైన్ మేనేజర్ సంబంధించి ఇక్కడ మూడు వేల నూట నలభై నాలుగు పోస్టులు ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరం నుంచి ముప్పై ఆరు. అలానే లెవెల్ ఫైవ్లో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. Junior account assistant cum typist సంబంధించి ఇక్కడ లెవెల్ మనకు కానీ చూసుకుంటే ఫైవ్లో శాలరీ ఇస్తారు. అంటే twenty nine thousand two hundred ఇది బేసిక్ పే మాత్రమే ఉంటుంది. హెచ్ఆర్ఏ, డిఏ అలానే అదర్ అలవెన్సెస్ కూడా కలిపి ఎలా కాదన్నా కూడా నలభై ఐదు వేల పైన ఇక్కడ మీరు శాలరీ అనేది తీసుకుంటారు. ఇక్కడ పదిహేను వందల ఏడు పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. అంటే ఇక్కడ సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ సంబంధించి ఇక్కడ లెవెల్ టూలో మీకు శాలరీ ఇస్తారు. అలానే ఫ్రెండ్స్ మనం కానీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు టోటల్గా ఏడు వందల ముప్పై ఆరు అంటే గ్రాడ్యుయేట్ మీ దగ్గర ఉన్నట్లయితే ఎన్ని డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులకి టోటల్గా వేకెన్సీస్ ఎనిమిది వందల అంటే ఎనిమిది వేల నూట ము నూట పదమూడు వేకెన్సీస్ అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. అలానే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ అలానే ఓబీసీ వాళ్ళైతే దానికి సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. అలానే అండర్ గ్రాడ్యుయేట్ అలాగే ట్వెల్వ్ అంటే ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన అభ్యర్థులకి ఈ నెల ఇరవై ఒకటో తేదీని స్టార్ట్ కావడం జరుగుతుంది. వచ్చే నెల మీకు ముప్పై అంటే ఇరవై వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ కమ్ ట్రైన్ టికెట్కి సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా ఇక్కడ లెవెల్ త్రీలో మీకు శాలరీస్ ఇస్తారు twenty one thousand seven hundred నుంచి. అలానే మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మూడు ఏజ్ మధ్యలో ఉండాలి. అలానే మనకు రెండు వేల ఇరవై రెండు పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. అంటే టికెట్ క్లర్క్ సంబంధించి అంటే మనకు టికెట్ ఉంటాయి చూడండి, అక్కడ మనకి ఇస్తారు చూడండి, దానికి ఇక్కడ టికెట్ క్లర్క్ అనేది ఉంటుంది. అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్ సంబంధించి మనకు ఇక్కడ కానీ చూసుకుంటే మూడు వందల అరవై ఒకటి పోస్టులు ఉన్నాయి. అలానే జూనియర్ కమ్ టైపిస్ట్ సంబంధించి తొమ్మిది వందల తొంభై ఉంటాయి. అలానే ట్రైన్ క్లర్క్ సంబంధించి డెబ్బై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా మనం కానీ చూసుకుంటే మూడు వేల నాలుగు వందల నలభై ఐదు వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. అలానే ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మనకు ఇందులో ఇవ్వడం జరుగుతుంది, గవర్నమెంట్ రూల్ అండ్ రెగ్యులేషన్ బట్టి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఈ ఫుల్ Pdf అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నానండి. అక్కడి నుంచి కూడా మీరు రీడ్అవుట్ చేసుకోవచ్చు. ఇందులో అప్లై చేయాలనుకున్న వాళ్ళకి అప్లికేషన్ ఫీజు అనేది కూడా ఎస్సీ ఎస్టీ ఫీమేల్స్కి రెండు వందల యాభై రూపాయలు అనేది అప్లికేషన్ ఫీజు అనేది తీసుకోవడం జరుగుతుంది. అలానే మనకు మిగిలిన వారికి ఐదు వందల రూపాయల వరకు ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది తీసుకోవడం జరుగుతుంది. అప్లై అనేది మీరు ఆన్లైన్లో మాత్రమే చేసుకోవాలి. దానికి సంబంధించినటువంటి ఈ Pdf కావచ్చు, అలానే అప్లై లింక్ కావచ్చు, అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోండి. పర్మనెంట్ జాబ్ అండి. ఎన్టీపీసీ నుంచి మనకి ఏంటంటే నాన్ టెక్నికల్ పర్పస్ మీద ఇక్కడ తీసుకుంటున్నారు. ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీరు అర్హులైతే మాత్రం అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోండి. అలానే పద్నాలుగో తేదీ, అలానే మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇరవై ఒకటో తేదీ మధ్యలో మనకి ఇక్కడ అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చాలా పెద్ద వేకెన్సీస్ అనేది ఇక్కడ మీకు వేకెన్సీస్ అనేది రిలీజ్ అవుతున్నాయండి. ఎందుకంటే మనకు బీజేపీ సర్కారు లాస్ట్ టైం మనకు వేకెన్సీస్ రిలీజ్ చేయలేదనేది చాలామంది నిరుద్యోగులు నిరుత్సాహం ఉండడం వల్ల ఆల్రెడీ మనకు వేకెన్సీస్ రిలీజ్ అయినప్పటికీ అందులో కూడా ఇంక్రీజ్ చేసి మనకి వేకెన్సీస్ అనేది ఉన్నాయి. ఆల్ పోస్టుస్ కూడా ఇప్పుడు లాస్ట్ మనం కానీ చూసుకున్నట్లయితే అరవై వేలకు ఉన్నాయి. అలానే ఇవి కూడా మనం పెంచుతారు. కాబట్టి మీరు మీరు చేయాల్సిన చాలా సింపుల్ ఏనండి. ఇందులో అప్లై చేసుకోండి. అప్లై చేసి రాయండి. రాసిన తర్వాత బై ఛాన్స్ మీ లక్ కానీ బాగున్నట్లయితే ఇక్కడ జాబ్ పొందవచ్చు. లేకపోతే ఏంటంటే మెయిన్ లక్ బాగుండాలంటే మీరు ఇందులో బాగా ప్రిపేర్ అవ్వాలండి. దానికి సంబంధించిన ఏ సిలబస్ ప్రిపేర్ అవ్వాలి, అలానే ఏ కోర్స్ తీసుకోవాలనేది కూడా చాలా ఆఫర్స్ వస్తుంటాయి. అందులో మన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూపులో నేను ఇస్తుంటాను. అందులో మీరు జాయిన్ అయ్యారంటే ఇలాంటి జాబ్స్ వచ్చినప్పుడు మీరు అప్లై చేసుకుని జాబ్ అనేది పొందవచ్చండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అంటే షేర్ చేయండి. అలానే ఫ్రెండ్స్ మీరు గూగుల్లో వెళ్ళండి. ఫ్రెండ్స్ మీరు చేయాల్సింది చాలా సింపుల్. మీ మొబైల్లో ఉన్నటువంటి ఎనీ బ్రౌజర్ అనేది ఓపెన్ చేయండి, అంటే గూగుల్. అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. ఇక్కడ జూమ్ చేస్తాను చూడండి, Telugu Jobs Point అని ఇక్కడ నేను ఏదైతే స్పెల్లింగ్ రాసానో సేమ్ టు సేమ్ రాయండి. రాస్తానే కిందికి వచ్చినట్లయితే Telugu job point dot com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అనేది అవుతుందండి. దీని మీద క్లిక్ చేస్తానే మీకు లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా ఇక్కడ మీరు పొందుతారండి. ఆల్రెడీ కోర్టులో సంబంధించిన జాబ్స్ వచ్చాయి, దాని గురించి కూడా మనము వీడియో చేయలేదు, లేకపోతే ఇక్కడ మనం పోస్ట్ అనేది చేయడం జరిగింది, చెక్ చేసుకోవచ్చండి. దీనికి సంబంధించిన కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా ఇక్కడ మనకు జాబ్స్ అనేది రిలీజ్ అయ్యాయండి. అవన్నీ కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఒకసారి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. ఫుల్ Pdf కావాలనుకున్న వాళ్ళు నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తాను, అక్కడి నుంచి కూడా డౌన్లోడ్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.